చెప్పండి. కనుక మనం ఎలా మాట్లాడాలి? ఎలా మాట్లాడాలి? ఎదటోళ్ళకి విశ్వాసంగా చెప్పి మనమేమో తాళ్ళు బ్యాచీలాగా తయారవ్వకూడదు. కనుక ఇక్కడ చూస్తున్నట్లయితే దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. విశ్వాసము ద్వారా మాట్లాడాలి. మనం ఎవరు? విశ్వాసులు. అమ్మ చెప్పండి, మనం ఎవరు? పౌలన్న ఏమన్నాడు? కొరింథీ రాసి తిమోతి రాసిన రెండో పత్రిక 4:9 చూస్తే, నా విశ్వాసమును కాపాడుకుంటుని. 7వ వచనం 4:7. కనుక ఆ విశ్వాసాన్ని మనం కాపాడుకోవడమే కాదు, ఎవరితో మాట్లాడినా మనలో మనమే మాట్లాడుకున్నా విశ్వాసము ద్వారా మాట్లాడాలి. ఎందుకంటే విశ్వాసం వల్ల మనం దేవుని పిల్లలమయ్యాం, విశ్వాసం ద్వారా జీవించుచున్నాం. అయ్యా, విశ్వాసం ద్వారా మనం ఏం చేస్తున్నాం? గలతీ 3:11 అన్నాడు, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును. గలతీ 3:11 ఏమన్నాడు? నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును. కనుక మనం ఎలా మాట్లాడదాం? అవిశ్వాసంగా వద్దు, అవిధేయంగా వద్దు, దయచేసి అనుమానంగా వద్దు, సణుగులు గొణుగులు వద్దు. మనం ఎలా మాట్లాడదాం? కష్టాలే, బాధలే, శోధనలే, కానీ ఆ టైంలో కూడా దేవా నువ్వు నన్ను బ్రతికించినందుకు వందనాలు, కాపాడినందుకు వందనాలు ప్రభువా, నువ్వు నన్ను బలపరిచినందుకు వందనాలు ప్రభువా.